Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఈ నెల 26 నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి rythu bharosa నిధులను విడుదల చేస్తున్నట్లు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించిందనమాట. ఇప్పటికే ఈ యొక్క పథకానికి సంబంధించి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఈ నిర్ణయం అయితే తీసుకుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో అర్హత ఉండి ప్రజాపాలనలో కానీ ఇదివరకే రైతు బంధు కింద డబ్బులు పొందుతున్న రైతులందరికీ కూడా ఈ యొక్క ఇప్పుడు ప్రస్తుతానికి సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటించినటువంటి rythu bharosa పథకాన్ని అమలు చేయాలని నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క rythu bharosa ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి 7500 రూపాయల చొప్పున డబ్బులు అయితే విడుదల చేయడానికి నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇక ముఖ్యంగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇక సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఒక లిస్ట్ అనేది విడుదల చేయబోతున్నారు రైతులకు సంబంధించి. ఈ లిస్టులో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికి ముందుగా డబ్బులు జమ చేసే అవకాశం ఉన్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ యొక్క విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాలకు మీరు దరఖాస్తు చేసుకోవాల్సిందిగా ప్రభుత్వం అయితే సూచిస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవడానికి ముఖ్యంగా పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్స్ కానీ, ఆధార్ కార్డు జిరాక్స్ కానీ, బ్యాంక్ అకౌంట్ జిరాక్స్ ఇవన్నీ కూడా మీరు పెట్టుకుని అప్లై చేసుకుంటే ఈ యొక్క rythu bharosa ద్వారా మీకు కూడా సంవత్సరానికి 15,000 రూపాయలు అయితే వస్తాయి. ఇక కేంద్ర ప్రభుత్వం కూడా అదనంగా మరొక 6,000 రూపాయలు అయితే అందిస్తుంది. మొత్తం కలుపుకుంటే 21,000 రూపాయలు అయితే రాష్ట్ర వ్యాప్తంగా మనకు రావడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా ఈ నిధులు పొందాలి, ఈ డబ్బులు పొందాలి అంటే తప్పనిసరిగా మీరు వీడియో కింద లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను లైక్ చేయండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కండి, మరింత సమాచారాన్ని తెలుసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే భారీ శుభవార్తను అయితే తీసుకొచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క నిధులు విడుదల చేయాలి అనే విషయాన్ని ధృవీకరించి ఈ యొక్క నిధుల విడుదలకైతే ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందన్నమాట. ఇక ఇప్పటికే ప్రకటించాల్సి అంటే ఎప్పటికీ నిధులు విడుదల చేయాల్సి ఉన్నా కూడా మనకు ప్రభుత్వం అయితే వాయిదా వేసిందనమాట. ఇక ప్రజాపాలన విజయోత్సవాలు అయితే ప్రారంభం అవుతున్నాయి. ఈ నేపథ్యంలోనే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ రైతు భరోసాకు సంబంధించినటువంటి తొలి విడత నిధులను విడుదల చేయడానికంటే ఈ వానాకాలం సీజన్కు సంబంధించి ఎకరానికి 7,500 రూపాయల నుంచి 75,000 రూపాయల వరకు కూడా డబ్బులు అయితే వేస్తుందన్నమాట తెలంగాణ ప్రభుత్వం. ఇక డబ్బులు పొందాలంటే మీరు ఈ వివరాలన్నీ కూడా వెల్లడించాల్సి ఉంటుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా నిధులు అనేది సమకూర్చి వారికి ఈ యొక్క పథకం యొక్క డబ్బులు అయితే విడుదల చేయడం జరుగుతుందన్నమాట. ఇక సీఎం రేవంత్ రెడ్డి గారు, మన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఇద్దరు కూడా సిద్ధంగా ఉన్నారు. త్వరలోనే నిధులు అయితే జమ అవుతాయని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇప్పటికే పలుమార్లు అయితే మనకి ఈ పథకాన్ని వాయిదా వేయడం జరిగింది. ఇక ఇప్పుడైతే అన్నీ కూడా క్లియర్ చేసుకుని యొక్క నిధులు అయితే విడుదల చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా జాగ్రత్తగా ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోండి.
వానాకాలం సీజన్కు సంబంధించి 7,500 రూపాయల నుంచి 75,000 రూపాయల వరకు కూడా మనము వారికి డబ్బులు అనేది విడుదల చేయాలని అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ యొక్క అప్డేట్ కోసం ఎదురు చూశారన్నమాట ఇన్ని రోజులు కూడా. ఇక ఎట్టకేలకు ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చి అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు డబ్బులు అనేది విడుదల చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఈ నెల 14వ తారీఖు నుంచి జరిగేటువంటి విజయోత్సవాల్లో భాగంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి ఇప్పటికే అంటే గత ప్రభుత్వం ఇస్తున్నటువంటి rythu bharosa సాయాన్ని పొందుతున్నవారు, కొత్తగా ప్రజాపాలనలో మన కొత్త ప్రభుత్వంలో అప్లై చేసుకున్నవారు ఈ రైతు భరోసాకి వాళ్ళందరికీ కూడా ఈ యొక్క rythu bharosa కింద ఈ వానాకాలం సీజన్కు సంబంధించి 7,500 రూపాయల నుంచి 75,000 రూపాయల వరకు కూడా విడుదల చేయనున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి మీకు ఈ పక్క పథకాల ద్వారా డబ్బులు అయితే పడబోతున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు తెలుసుకుని ఈ నిధులు అయితే పొందొచ్చు అనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క అప్డేట్ను తీసుకొస్తూ కూడా మన తెలంగాణ ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే తీసుకుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఇంకా ఎవరైనా సరే అప్లై చేసుకోకుండా ఉంటే ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు కనుక దరఖాస్తు చేసుకుంటే మీ దరఖాస్తులను పరిశీలించి మీకు ఈ rythu bharosa నిధుల విడుదలకు ఆమోదం అయితే తెలపబోతూ ఉన్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ యొక్క అప్డేట్ ఎంతగానో ఉపయోగపడుతుందని కూడా మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. అర్హుల జాబితాలు కూడా విడుదల చేయబోతున్నారు. ఈ అర్హుల జాబితాలు కనుక విడుదల చేస్తే అర్హుల జాబితాలో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారందరికీ కూడా తప్పనిసరిగా ఈ యొక్క rythu bharosa నిధులు అయితే విడుదలవుతాయి. ముందుగా చూసుకుంటే ప్రభుత్వం చెప్పినట్లుగా ఎకరానికి 7,500 రూపాయల నుంచి 75,000 రూపాయలకు అంటే 10 ఎకరాల వరకు కూడా సాయాన్ని అందించబోతున్నారు.
కేవలం పంటలు సాగు చేసేటువంటి రైతులకు మాత్రమే ఈ యొక్క డబ్బులు అయితే ఇస్తామని చెబుతూ ఉన్నారు. ఇక మనం గత వీడియోలో చెప్పుకున్నట్లు కేవలం మనకు రోజుకు ఒక ఎకరం చొప్పున డిసెంబర్ వరకు కూడా ఈ యొక్క నిధులు అనేది జమ చేస్తాం రైతులందరికీ కూడా. రైతులైతే కంగారు పడాల్సిన పని అయితే లేదు. డిసెంబర్ వరకు కూడా ఈ యొక్క rythu bharosa నిధులైతే విడుదలవుతాయి. ఒక్కొక్క రైతుకు కూడా వారు నష్టపోయినటువంటి అంటే వారు అప్లై చేసుకున్నటువంటి దాన్ని బట్టి డబ్బులు అయితే వేస్తారు. అలాగే ఎవరైనా సరే రాష్ట్ర వ్యాప్తంగా పంటలు నష్టపోతే కనుక వారందరికీ కూడా పంట నష్టపరిహారం కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఎకరానికి 10,000 రూపాయల నుంచి డబ్బులు అయితే వేయడం జరుగుతుందని కూడా ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఎకరానికి 10,000 రూపాయలు నష్టపరిహారాన్ని అందిస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. మొత్తానికి చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఒకేసారి rythu bharosa అలాగే ఇన్పుట్ సబ్సిడీ అంటే పంట నష్టపరిహారాన్ని కూడా అందించనున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. అలాగే రైతు రుణమాఫీ పెండింగ్ డబ్బులను కూడా డిసెంబర్ చివరిలోపు రైతు రుణమాఫీ పెండింగ్ డబ్బులు 2 లక్షల రూపాయలను కూడా విడుదల చేస్తున్నట్లు ఆదేశాలు అయితే జారీ చేశారు సీఎం గారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ విధంగా లబ్ధిని చేకూర్చి వారికి డబ్బులు అయితే వేయనున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఈ విధంగా రైతులకు సంబంధించి పూర్తి వివరాలను వెల్లడిస్తూ అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక డిసెంబర్ వరకు అంటే 15వ తారీఖు నుంచి డిసెంబర్ లాస్ట్ వరకు కూడా rythu bharosa, పంట నష్టపరిహారం, రైతు రుణమాఫీ డబ్బులను జమ చేస్తామని అప్డేట్ అయితే తీసుకొచ్చింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.